నందన రారా, మీకు ధన్యవాదాలు. యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. ఆయక స్నానము చేసి నువ్వాటలాడుదువు రారా, ఆయక స్నానము చేసి నువ్వాటలాడుదువు రారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువు రారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువు రారా, యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. కాలికి అందెలు గట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, కాలికి అందెలు గట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, నడుము పించెము పెట్టి నీ నడుము దట్టి జుట్టి, నడుము పించెము పెట్టి నీ నడుము దట్టి జుట్టి, యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. ఆటలాడుకుంటూ నువ్వల్లరి చేయుట మాని, ఆటలాడుకుంటూ నువ్వల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వాయగరారా తనయా, అల్లరి చేయుట మాని నువ్వాయగరారా తనయా, యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. మురళిని చేతులు పట్టి ఏ మోహన కృష్ణ రారా, మురళిని చేతులు పట్టి ఏ మోహన కృష్ణ రారా, మురళీ మోహన రారా, ఏ మురళీ కృష్ణ రారా, మురళీ మోహన రారా, ఏ మురళీ కృష్ణ రారా, యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా.